శివుడు మరియు హ్యూమన్ మైండ్. తృతీయ నేత్రం మనిషిలో నిద్రిస్తున్న దివ్య ద్వారం. ఇది బ్రహ్మాండ సత్యం. ఓం నమఃశివాయ. Ishwara Rahasyalu. ప్రారంభం. మనిషి నిజంగా ఎంత తెలుసు? మనిషి చంద్రుడి మీదకి వెళ్ళాడు, మార్స్ మీద అడుగు పెట్టాడు, ఏఐ తయారు చేశాడు, సైన్స్ అద్భుతాలు చేసింది, టెక్నాలజీ ప్రపంచాన్ని మార్చింది. కానీ ఇంకా ఒక ప్రశ్నకి సమాధానం లేదు. మనిషి మనసు అంటే ఏమిటి? మనకు తెలుసు, మెదడు ఉంది, న్యూరాన్లు ఉన్నాయి, ఎలక్ట్రికల్ సిగ్నల్స్ ఉన్నాయి. కానీ ప్రశ్న అక్కడితో ఆగదు. ఆలోచన ఎక్కడి నుంచి వస్తుంది? చైతన్యం ఎలా పుడుతుంది? అంతఃజ్ఞానం ఎలా పనిచేస్తుంది? ఇక్కడే శివుడు ప్రవేశిస్తాడు. ఓం నమఃశివాయ. ఒకటి. శివుడు అంటే బయట దేవుడా? పురాణాలు చెబుతున్నాయి శివుడు కైలాసంలో ఉన్నాడు. కాని ఉపనిషత్తులు చెబుతాయి శివుడు హృదయంలో ఉన్నాడు. అంటే అర్థం ఏమిటి? శివుడు బయట కాదు, శివుడు లోపల. మనిషి శరీరం ఒక ఆలయం, మనసు గర్భగుడి. అక్కడే శివలింగం. ఇది విగ్రహం కాదు, ఇది చైతన్య కేంద్రం. రెండు. తృతీయ నేత్రం అంటే ఏమిటి? శివుడి లలాటంలో ఒక కన్ను ఉంది. ఆ కన్ను ఎప్పుడూ తెరిచి ఉండదు. కోపంలో తెరుచుకుంటుంది. తెరిస్తే అజ్ఞానం నశిస్తుంది, నిజం కనిపిస్తుంది. ఇది వింటే పురాణ కథలా అనిపిస్తుంది, కల్పనలా అనిపిస్తుంది. కాని ఇక్కడే మలుపు. ఇప్పుడు సైన్స్ చూడు. మూడు. పినియల్ గ్లాండ్, మూడవ కన్ను. మన మెదడులో సరిగ్గా మధ్యలో రెండు హెమిస్పియర్స్ మధ్య ఒక చిన్న గ్రంథి ఉంది. దాని పేరు పినియల్ గ్లాండ్. ఇది కంటి ఆకారంలో ఉంటుంది, వెలుగుకు స్పందిస్తుంది, మెల్టోనిన్ ఉత్పత్తి చేస్తుంది. మెల్టోనిన్ అంటే నిద్ర, స్వప్నాలు, ఇన్నర్ అవేర్నెస్. అందుకే పూర్వ ఋషులు దీనికి పేరు పెట్టారు ఆజ్ఞా చక్రం. ఆజ్ఞ అంటే కమాండ్, ఆజ్ఞా చక్రం అంటే నియంత్రణ కేంద్రం. నాలుగు. శివుడి తృతీయ నేత్రం సమానము పినియల్ గ్లాండ్. ఇప్పుడు లింక్ స్పష్టంగా కనిపిస్తుంది. పురాణం, శాస్త్రం, తృతీయ నేత్రం, పినియల్ గ్లాండ్, అంతర్దృష్టి, ఇన్ట్యూషన్, జ్ఞాన అగ్ని, న్యూరల్ యాక్టివేషన్, అజ్ఞాన నాశనం, ఎగో డిజాల్వ్. శివుడు కన్ను తెరవడం అంటే బయట చూడటం కాదు, లోపల చూడటం. ఐదు. మనసు ఎందుకు అల్లకల్లోలం? మనిషి ఎప్పుడూ రెస్ట్లెస్. ఆలోచనలు ఆగవు, భయాలు, కోరికలు, సందేహాలు. ఎందుకు? ఎందుకంటే మనసు ఎప్పుడూ బయటకే పరుగులు తీస్తుంది. డబ్బు, పేరు, గౌరవం, భవిష్యత్తు. శివుడు మాత్రం కన్ను మూసుకుని ఉంటాడు. అది ఒక సంకేతం. నిజం బయట కాదు, లోపల ఉంది. ఆరు. ధ్యానం అంటే ఏమిటి? ధ్యానం అంటే కూర్చోవడం కాదు, మంత్రం చెప్పడం కాదు, మనసును తిరిగి మూలానికి తీసుకురావడం. సైన్స్ చెబుతుంది, ధ్యానం సమయంలో బ్రెయిన్ వేవ్స్ మారతాయి. బీటా తగ్గుతుంది, ఆల్ఫా పెరుగుతుంది, థీటా యాక్టివ్ అవుతుంది. ఈ స్థితిలో పినియల్ గ్లాండ్ యాక్టివ్ అవుతుంది. ఏడు. శక్తి వికాసం ఎలా జరుగుతుంది? మన శరీరంలో ఒక శక్తి నిద్రపోతుంది. దానినే కుండలిని అంటారు. శివుడు అంటే చైతన్యం, శక్తి అంటే కుండలిని. ధ్యానం ద్వారా శక్తి పైకి వస్తుంది, ఆజ్ఞా చక్రాన్ని తాకుతుంది. అప్పుడు లోతైన అవగాహన, భయం తగ్గడం, క్లారిటీ, ఇన్నర్ పవర్. ఇది మాయ కాదు, ఇది న్యూరో బయాలజీ మరియు చైతన్యం. ఎనిమిది. తృతీయ నేత్రం తెరిస్తే ఏమవుతుంది? తెరిస్తే భవిష్యత్తు కనిపించదు, మంత్రాలు రావు. కానీ ఒకటి జరుగుతుంది, అబద్ధం కనిపిస్తుంది, నిజం తెలుస్తుంది, మాయలు కరిగిపోతాయి. అందుకే శివుడి కన్ను అగ్ని. ఆ అగ్ని కాల్చేది అజ్ఞానం, ఏగో, భయం. తొమ్మిది. ఒక లోతైన కథ. ఒక యువకుడు శివుడిని అడిగాడు, ప్రభు, నువ్వు నాకు దర్శనం ఇవ్వు. శివుడు అన్నాడు, కళ్ళు మూసుకో. అతడు కళ్ళు మూసుకున్నాడు. శ్వాస నెమ్మదించింది, ఆలోచనలు తగ్గాయి. అప్పుడే నుదుటి మధ్య ఒక స్పర్శ. అతడు కన్ను తెరిచేసరికి శివుడు కనిపించలేదు. కాని భయం లేదు, సందేహం లేదు, అశాంతి లేదు. అతడే అర్థం చేసుకున్నాడు, దర్శనం అంటే రూపం కాదు, అవగాహన. పది. ఎందుకు శివుడు ధ్యానంలోనే ఉంటాడు? ఎందుకంటే ధ్యానం పవర్, మౌనం ఎనర్జీ, స్థిరత్వం నియంత్రణ. శివుడు మాట్లాడడు, అందుకే విశ్వం వింటుంది. పదకొండు. మనం ఏమి నేర్చుకోవాలి? శివుడు బయట కాదు, లోపల. తృతీయ నేత్రం కథ కాదు, న్యూరల్ సైన్స్. ధ్యానం మతం కాదు, మైండ్ టెక్నాలజీ. ముగింపు. నిజమైన శివ దర్శనం. శివుడిని చూడాలంటే గుడికి వెళ్లాల్సిన పనిలేదు. మనసు నిశ్శబ్దం చేయాలి, శ్వాసను గమనించాలి, దృష్టిని నుదుటి మధ్య ఉంచాలి. అప్పుడు శివుడు బయట కనిపించడు, మనమే శివుడిలా మారతాం. శివుడు చైతన్యం, మనసు ద్వారం, తృతీయ నేత్రం కీ. ఇది కథ కాదు, ఇది అనుభవం, ఇది బ్రహ్మాండ సత్యం. ఓం నమః శివాయ. Ishwara Rahasyalu.